గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దత్తాత్రేయ జయంతి సందర్భంగా మొదటి రోజు ప్రసంగంలో మన ఆధ్యాత్మ విద్యకు సారాంశమైనటువంటి భగవద్గీతలో కీలకమైన సూత్రాన్ని తత్వదర్శి అయిన వారిని సేవించనిదే నిజమైన ఆధ్యాత్మ జీవనం ప్రారంభం కాజాలదు అన్న విషయం విస్మరించడం వలన భగవద్గీత మన మీద చక్కటి ప్రభావం కలిగి ఉండలేకుండా ఎలా పోయిందో మొదటి రోజు ప్రస్తావించుకున్నాం. రెండవ రోజు కూడా గీత చెప్పినటువంటి తక్కిన అంశాలన్నీ ఆచరణలోకి రావాలి అంటే తత్వదర్శిని తప్పకుండా సేవించి తీరవలసిన ఆవశ్యకత గురించి మళ్ళా ఒకసారి స్మరించాం. క్లుప్తంగా ఏమనుకున్నామంటే, మానవుడు తప్పనిసరిగా చేసి తీరవలసినవి యజ్ఞము, దానము, తపస్సు, కర్మ అనేవి ఉన్నాయి. అవి రజోగుణాత్మకంగా చేసినట్టయితే అసత్ఫలితం వస్తుంది, తమోగుణాత్మకంగా చేస్తే విరుద్ధ ఫలితం వస్తుంది, సాత్వికంగా చేస్తే మాత్రమే సత్ఫలితం వస్తుంది అని కృష్ణ పరమాత్మ యొక్క చరమవాక్యం. యజ్ఞము, దానము, తపస్సు, కర్మ ఈ నాలుగు ప్రతివాడు విడిచిపెట్టకుండా ఆచరించే తీరాలి అని కృష్ణ పరమాత్మ శాసించారు. కానీ ఆచరించేటువంటి వాళ్ళు సాత్వికంగా చేస్తే మాత్రమే సత్ఫలితం ఉంటుంది అని చెప్పారు. పురాణాలన్నీ కూడా దీని మీద వ్యాఖ్యానమే అనే సంగతి వివరించాం. రాక్షసులందరూ కూడా ఈ యజ్ఞదాన తప కర్మలన్నీ చేసి ఈశ్వర సాక్షాత్కారం పొందినా కూడా తమో గుణాన్ని అతిక్రమించకుండా ఈ నాలుగు చేసినందువలన వాళ్ళలో ఈశ్వర సాక్షాత్కారం వలన కూడా రాక్షసత్వం పోక ఎవరి నెత్తి మీద చేయి పెడితే వాడు భస్మమైపోవాలని వరం కోరబుద్ధేసింది. కాబట్టి ఈ జపము, ఈ ధ్యానము ఇలా చేస్తూ ఉండండి, ఓనాటికి శుద్ధి అవుతారు అనే మాట నిజం కాదు. అది కృష్ణ పరమాత్మ గట్టిగా చెప్పదలుచుకుంది. నిరంతరము భగవన్నామం చేస్తే, నిరంతరము యజ్ఞం చేస్తే, నిరంతరం దానం చేస్తే, నిరంతరము కర్మ చేస్తే దీనివల్ల మనిషి తరిస్తాడు అనే మాట నిజం కాదు. దీనివల్ల మనిషి పరిశుద్ధుడవుతాడు అనే మాట నిజం కాదు. కారణం ఏమంటే వీటిలో కాన ఆధిక్యత, ఘనత, గొప్పదనము, పలుకుబడి మొదలైన ప్రాబల్యము వీటి కోసం మాత్రమే అది చేసేవాళ్ళు సాధ్యం. అది రజోగుణాత్మకం అంటే. అంటే అన్నదానం చేస్తున్నారు, 10 మంది అన్నదానం చేయవచ్చు, ఒకరికంటే ఒకరు బాగా చేయవచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఆ అన్నదానం ఎంతమంది చేస్తారో అన్ని రకాల సంకల్పాలతో చేయవచ్చు. ఒకరు అన్నదానం చేస్తే పరమాత్మ మనకేదో కాస్త ఇచ్చే అవకాశం ఇచ్చాడు కాబట్టి అంత హాయిగా తినడానికి నోచుకొని 10 మందికి సుఖపెట్టి చూసి ఆనందిద్దాము అని ఒకరు చేయొచ్చు. దాన్ని మనం మానవత్వం అంటాం. పరమాత్మ మనకేదో తినడానికి ఇచ్చాడు, హాయిగా తృప్తిగా తినడానికి అవకాశం లేని వాళ్ళని చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ సంతోషపెట్టి వాళ్ళ హృదయంలో సంతోషాన్ని ఒక్కసారైనా మనం కలిగిద్దాము అనే తృప్తితో చేసేవాడు ఒకడు ఉంటాడు.
వాడు అలా చేశాడు కాబట్టి వాడిని నలుగురు మంచిగా అనుకున్నారు, వాడికంటే రెండింతలు చేసి వాడి పేరు ఎగిరిపోయేటట్టు చేద్దాము, వాడు 500 మందికి పెడితే మనం 2000 మందికి పెట్టాం అనిపించుకోవడం కోసం చేసేవాడు రెండో వాడు ఉంటాడు. వాళ్ళందరిలో పరమాత్మ ఉన్నాడు, వాళ్ళలో ఆయనలో ఉన్న పరమాత్మకు మనం అర్చన చేద్దాము అనే మూడో భావంతో చేసేవాడు ఉంటాడు. ఇట్లా పదే పదే చేస్తూ ఉంటే రేపో మాపో నేను చేసే పనికి వీళ్ళు నాకేదో సహకరించకుండా పోరు అనుకునేవాడు ఉంటాడు. నేను చేసినటువంటి మహాపాపాలన్నీ దెబ్బతో పోతాయి అనుకుని పెట్టేవాడు ఉంటాడు. నా దగ్గర నెల ఉండి ఎవడో నెత్తి మీద వచ్చి రేపు బ్లాక్ డబ్బు పట్టుకోకుండా సద్వినియోగం అయి తప్పించుకుపోతుంది గొడవ లేకుండా అని చేసేవాడు ఉంటాడు. నరకానికి అడ్డం పడుతుంది కాబోలు ఇది వెళ్ళి అనేటువంటి భ్రమతో చేసేవాడు ఉంటాడు. శాస్త్రం స్పష్టంగా చెబుతోంది, ఎన్నడూ అట్లా అడ్డం పడదు. ఈ పుణ్యం చేసిన వాడికి ఈ పుణ్యం వస్తుంది, దాంతోపాటు వాడు చేసిన పాపం పాపం వస్తుంది. రెండు అకౌంట్లు సపరేట్గా ఉంటాయి కానీ దీని అకౌంట్ దాన్ని రద్దు చేయదు. సద్ధర్మాచరణ వలన తప్ప ఇంకో విధమైన ప్రాయశ్చిత్తం లేదు దానికి. ధర్మశాస్త్రంలో స్పష్టంగా చెప్పారు, ఎప్పుడన్నా నువ్వు తప్పు కనుక చేసి ఉంటే మరుజన్మలో ఇది నిన్ను దండించకుండా ఉండాలంటే నలుగురులో ఆ తప్పు ఒప్పుకుని దానికి శిక్షణ తీసుకోమన్నారు. ఇంకా మార్గం లేదు దానికన్నా. ఎందుకు చెప్ప అనేటువంటి పనిని ఎన్ని రకాల మనుషులు చేయవచ్చు, ఎన్ని రకాలుగా చేయవచ్చు అంటే ఇన్ని రకాలుగా చేయవచ్చు. సాటి మనుషుల్ని సంతోషపెడదామని చేయొచ్చు, వీళ్ళ రూపంలో ఉన్న పరమాత్మను సేవించుకుందామని చేయొచ్చు, తన ఆడంబరం చూపుకుందామని చేయవచ్చు, అవతల వాడికి వచ్చిన పేరు కంటే మనకి ఎక్కువ రావాలి, వాడికి రాకుండా ఉంటే వీడికి ప్రధానం అనమాట, అందువల్ల చేసి చూపించవచ్చు. మనం చెప్పినట్టు పదిసార్లు వింటారు అనే ఉద్దేశంతో చేయవచ్చు. మన దగ్గర ఉన్న నిలువ దరిద్రపు డబ్బు కాస్త పోతుంది అనేది చేయొచ్చు. మనం చేసిన మహాపాపాలు వాళ్ళ వృద్ధుకు పోతాయి, మన చేతికున్న నూనె ఇంకో గుడ్డకు తుడుచుకుంటే దానికి పట్టుకుపోయినట్టు. ఎన్ని రకాల మనుషులు ఉన్నాయో అన్ని రకాలుగా చేయవచ్చు అదే పని. వీళ్ళందరికీ ఒకే ఫలితం రావడానికి మాత్రం అవకాశం లేదు. సంకల్పాన్ని బట్టి ఫలితం ఎట్లా అంటే చిన్న ఉదాహరణతో తెలుస్తుంది. ఒక గ్రామంలో ఒక వైద్యుడు ఉన్నాడు. అతని దగ్గరికి పాము కరిచినటువంటి వాడిని తీసుకొచ్చారు. అతను పెద్ద వైద్యుడు కాదు, మామూలుగా నాటుగా 4 పుస్తకాలు చూసుకుని 2 మాత్రలు పెట్టుకునే గ్రామం అది, పెద్ద డాక్టర్లు ఎవరు లేరు. పాము కరిచింది, విషం కక్కుతుంది, నురగ కక్కుతున్నాడు, ఇక బతకడు, దూరంలో టౌన్లో తీసుకుపోవడానికి టైం లేదు, మంత్రం పెట్టేవాళ్ళు అక్కడ ఎవరు లేరు, వాడి దగ్గరికి తెచ్చారు. అప్పుడు వాడు ఒక మాత్ర వేశాడు, వాడు చచ్చిపోయాడు. ఇంకొకరికి అదే పరిస్థితిలో వేశాడు, వాడు తగ్గి బతికాడు. కానీ దీని ఆంతర్యమైన కథ ఏమిటంటే, మొదటిసారి చచ్చిపోయాడు చూసారా, వాడు పాపం ఆ వైద్యుడికి ఆత్మీయుడు, అన్ని విధాలా కుడిభుజంగా ఉంటాడు గ్రామంలో ఉన్న తగాదాలన్నింటిలో. ఎట్టయినా వీడు దక్కకపోతే మన కొంప మునిగిపోతుంది అనుకుని మందిస్తే అది వాడికి వికటించి రియాక్షన్ వచ్చి చచ్చిపోయాడు. ఉద్దేశం వాడిని బతికించుకోవాలని, కానీ వాడి శరీరతత్వం బాగాలేదు, వికటించింది, చచ్చిపోయాడు. రెండో వాడు పరమ దుర్మార్గుడు, ప్రాణం తీసుకు తింటున్నాడు వీడిని, వీడు ఎట్టగట్ట విరగడైపోతే బాగుందని చెప్పి అవకాశం చిక్కింది కదా అని మాత్ర వేశాడు. వాడి అదృష్టం బాగుంది, ఆ పూటకు వాడికి గరిచిన పాముకు ఇది చక్కటి మందే, వాడు బతికి కూర్చున్నాడు.
రెండో వాడు బతికాడు కాబట్టి వీడికి పుణ్యం రాదు. చంపడానికి ప్రయత్నం చేసిన పాపం మాత్రమే వీడికి వస్తుంది. వాడి పుణ్యం కొద్దీ వాడు బతికాడు. మొదటి వాడు చచ్చిపోయినప్పటికీ కూడా వాడిని చంపిన పాపం వీడికి రాదు. వాడిని బతికించడానికి చేసిన పుణ్యం వీడికి వస్తుంది. వాడి ప్రారంభం వాడిని లాగొట్టేసింది. ఇప్పుడు వీళ్ళ ఫలితాలు దేన్ని బట్టి వస్తాయంటే వాడు చచ్చిపోయాడా బతికాడా దాన్ని బట్టి రావు. వాడు చావటం వాడు బతకడం వాడి పుణ్యం వల్ల జరుగుతుంది. వాడు బతకాలనో చావాలనో ఏ ఉద్దేశంతో చేశాడో అది వీడికి బంధం అవుతుంది. కాబట్టి అన్నదానం చేశారు కాబట్టి అందరికీ పుణ్యం రాదు. వీళ్ళలో ఏ ఉద్దేశాలతో చేశారో దాన్ని బట్టి వస్తుంది. నన్ను గురించి గొప్పగా అనుకోవాలన్నారు, వెంట్రుక వాసి ఫలితం ఉండదు. 2 రోజులు గొప్పగా అనుకుంటారు, అదే వాడు కోరాడు కనుక అయిపోయింది. వాడు ఆశించింది ఏంటి? మనం ఘనంగా చేశామని ఊళ్ళో అందరూ ఒక్కసారి అనుకుంటే అన్నారు, అనుకోవటం అయిపోయిందిగా, ఇంకేం ఉండదు. వెంట్రుక వాసి కూడా మిగలదు ఆ పైన. అందుకని కర్మఫలం ఇప్పుడు సంకల్పాన్ని బట్టి వస్తుంది. ఈ సంకల్పం అనేది వాడు రజోగుణ ప్రధాన, తమోగుణ ప్రధాన, సత్వగుణ ప్రధాన అనే దాన్ని బట్టి వాడికి అలాంటి సంకల్పం కలుగుతుంది. సత్వగుణం గలవాడైతే అందరూ సంతోషించాలా, ఆనందించాలా, పైగా వాళ్ళకి పెడుతున్నాననే అహం నాకు తగదు, ఇది పరమాత్మ ఇచ్చింది, వాళ్ళు పరమాత్మ స్వరూపము, అది వాళ్ళకు వినియోగం అయ్యే అవకాశం నాకు కలిగిందంతే అనే దృష్టితో ఉంటాడు సాత్వికుడు. నేను బాగా ఇంతమందికి పెట్టాను అని 10 మంది అనుకోవాలా అనుకుంటాడు. ఈ విషయంలో నన్ను మించిన వాడు ఇంకెవడు ఉన్నాడు అనిపించుకోకూడదు అనే ఆకాంక్ష వాడికి ఉంటుంది. అది అంతవరకే వాడి ప్రయోజనం. రేపొద్దున ఇంకొన్ని సాధించడానికి వీళ్ళంతా పనికొస్తారు నాకు, లేకపోతే నా దగ్గర దాచిపెట్టినటువంటి దొంగ సత్వంతో వదిలించుకున్నాను ఈ దెబ్బతో అనేదేమో తమోగుణం. వాళ్ళ వాళ్ళకు ఆయా ఫలితాలు మాత్రమే వస్తాయి. ఇది కృష్ణ పరమాత్మ చెప్పింది. ఈ సంకల్పాలు ఎప్పుడూ కూడా వాళ్ళలో ఉన్న రజోగుణమా తమోగుణమా సత్వగుణాన్ని బట్టి వస్తాయి. కాబట్టి యజ్ఞము దానము తపస్సు కర్మ చేస్తే మనిషి శుద్ధుడు కాడు. జపం వల్ల కాడు, ధ్యానం వల్ల కాడు, మంత్రం వల్ల కాడు, సంధ్యావందనం కాదు, యాత్ర వల్ల కాదు. ఇవన్నీ దేనికి చేస్తారో దాన్ని బట్టి ఉంటుంది. ఇది కృష్ణ పరమాత్మ జాగ్రత్తగా ఇచ్చింది. ఇది తెలుసుకోక ఎంతెంత వాళ్ళు ఏం చెప్తున్నారు, చేస్తూ ఉండండి అవుతుందంటున్నారు, చేస్తూ ఉండండి అవుతుందంటున్నారు. ఏం అవతల ఇంకా ఏమన్నా ఉంటే ఓ భక్త సమాజం పెడితే 2 రోజులు అయిపోయి వీడికి వాడికి పడకుండా వస్తాయి, అంతకంటే ఇంకేం జరగదు. ఇంత చేరి వీళ్ళని శుద్ధి చేయడం దగ్గర వీళ్ళేమో ఆ సంస్థను పాడు చేస్తారంటే వాడు ఎందుకు చేయాలి, వాడు చెప్పినట్టే వీడు ఎందుకు వినాలి, వీడు చెప్పినట్టే వాడు ఎందుకు వినాలి, ఇదన్నమాట. సరే సరే మంచిది. అయితే ఒక పెద్దల ప్రశ్న పంపించారట. ఆ ప్రశ్న చదివి దానికే సమాధానం చెప్తాను. మీరు దత్తాత్రేయుడు పూర్ణావతారం షిరిడి సాయినాథుడు అని అంటూ దానికే భగవద్గీతకు ముడిపెడుతున్నారు. దత్తాత్రేయుడికి భగవద్గీతకు ముడిపెట్టవలసిన కర్మ మనకు లేదు. త్రిమూర్త్యాత్మకుడిగా దత్తస్వామి అవతరించాడు అని ఆరాధన ఎప్పుడైతే పూర్ణులు చెప్పారో దత్తాత్రేయ స్వామికి భగవద్గీతకి మాత్రం ముడి ఇదివరకే పడిపోయింది. ఇక రెండవ అంటారా, షిరిడి సాయినాథుడు దత్తాత్రేయ స్వామి అవతారం అవునా కాదా అని. అది అవునో కాదో తేల్చాలంటే మన దగ్గర రెండు ఉండాలి. మనం ఒకప్పుడు దత్తస్వామిని చూచి ఉండాలి, రెండోది షిరిడి సాయినాథుడిని చూచి ఉండాలి. అప్పుడు అది అవునా కాదో తెలుసు. నేను ఒకప్పుడు బంగారం చూచి ఉండాలి, ఉంగరం అంటే ఏమిటో తెలిసి ఉండాలి. అప్పుడు ఈ ఉంగరం బంగారంతో చేసిందా సత్తుతో చేసిందా నాకు తెలుస్తుంది. దత్తస్వామిని మనం ఎప్పుడు చూచి ఉండం, చూచుంటే ఇక్కడ ఉండం, ఒకటే గుర్తు.
ఎవరు అసలు ఎన్ని రెండు రోజుల ప్రసంగాల్లో కూడా నేను బాహాటంగా చెప్పకుండా సూచనగా మాత్రమే చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే ఎవరు నొచ్చుకోవటం ఉద్దేశం కాదు, అట్టా అని సత్యం మరుగుపడ్డానికి అవకాశం లేకుండా జాగ్రత్తగా చెప్పుకుంటూ వస్తున్నా. కానీ ఈరోజు కొద్దో గొప్ప సూటిగా చెప్పక తప్పనట్టుగా వచ్చింది ప్రశ్న, వచ్చింది కాబట్టి తప్పకుండా ప్రసక్తి లేదు. ఆధ్యాత్మ విషయంలో వచ్చిన పెద్ద ప్రమాదం ఏంటంటే తెలియని వాడు ఎవరు లేడు ఆ విషయంలో. దానిలో ప్రతి వాడికి ఒక అభిప్రాయమే. ఆధ్యాత్మ విషయంలో వచ్చినటువంటి దౌర్భాగ్యపు స్థితి ఏమిటంటే దాని గురించి ప్రతి వాళ్లకు ఒక అభిప్రాయం. ఏం తెలుసు అయితే నీకేం తెలుసు అంటారేమో, అందుకే నేను అభిప్రాయం పెట్టుకోలే, దీనికి ప్రామాణికమైనది ఒకటి ఉన్నది. ఎవరైనా వచ్చి ఏమంటే ఇలా చేస్తా అలా చేస్తా, ఈ సాయిబాబా పూజ చేసుకుంటుంటే ఇలా చేస్తా అలా చేస్తా అని అడుగుతారు. అడిగితే నేనేం చెప్తానంటే నన్ను ఎప్పుడు అడగద్దు, ఎవరిని అడగద్దు. ఎందుకు అడగద్దని చెబుతున్నాను? నేను ఇలా చేస్తుంటాను, ఇంకోటి చేయొద్దంటారు. ఎవరిని నేను తీసుకుంటారు? ఈ విధంగా చేస్తున్నా అంటే వాళ్ళు అడిగారు, అలా చేయకూడదండి మీరు చెప్పారు. అవరా అలా చేయకపోతే మహాపాపం అని ఇంకోటి చెప్తారు. వాడి మాటను ప్రమాణంగా తీసుకుంటారా, నా మాటను ప్రమాణంగా తీసుకుంటారా? మా ఇద్దరిలోనూ బుర్ర పిచ్చి పట్టిపోయేటట్టు సంఘర్షణలో పడతారా? అందుకని నేనేం చెప్తున్నానంటే అవతల విషయం తెలిసిన వాళ్ళం కాము, తెలిసి ఉంటే ఇక్కడ ఉండం. దీనికంటే ప్రామాణికమైనది ఒకటి ఉన్నది. సాయినాథుడు పూర్తి సత్తువ గలవాడు, ఈనాటికి నీకు దర్శనమిచ్చి చెప్పగలవాడు. గురుచరిత్రకు మహాసత్తువ ఉన్నది, ఆ బ్రహ్మాండమైన తత్వం ఈనాటికి కూడా మీకు సమాధానం చెప్పగలదు. ఇదే ప్రశ్న వేసుకుని పారాయణ చేయ కొన్నిసార్లు మీకు సమాధానం వస్తుంది చూడండి. ఎందుకు వచ్చిందంటే పెద్ద సంచలనం వచ్చింది నేను చెప్పేటువంటి కొన్ని విషయాల్లో. మహాపట్నాలు ఉన్నాయి, బొంబాయి ఉంది, కలకత్తా ఉంది, హైదరాబాద్ ఉంది. ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. మన చిన్న చిన్న ఊళ్ళలో టౌన్లలో లాగా ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళకి సాయం చేయడానికి ఎవరు ఉండరు. ఇంట్లో పిల్లల్ని బడికి పంపించుకోవాలి, భర్తలను ఉద్యోగానికి పంపించుకోవాలి. దానికి తోడు గడవక ఒక్కొక్కప్పుడు వాళ్ళు కూడా ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉంటారు. అటువంటిప్పుడు వెలుపల ఉన్నప్పుడు కలవకుండా దూరంగా ఉండడమా ఉండకపోవటమా అనే విషయంలో భయంకరమైన ప్రశ్నలు వాళ్ళకి రేగుతాయి. ఎవరో ఇంటికి వస్తాడు, అవరా మీరు పారాయణ చేస్తున్నారు, మీరు పూజ చేస్తున్నారు, మీరు పటం పెట్టారు, కాబట్టి ఈ విషయంలో కలిస్తే మాత్రం మీరు ఇంట్లో అంతా కనుక వెలుపల ఉండాల్సిన సమయంలో అంతా కలిసి తిరిగేశారంటే మీకు మహాపాతకం వస్తుంది అని చెప్తారన్నమాట. ఆ తర్వాత మహాపాతకం వస్తుందో లేదో కానీ మహాపాతకం వస్తుందనే భీతితో వీళ్ళు జపం చేయడం వల్ల తప్పక సిద్ధిస్తుంది. యద్భావం తద్భవతే. ఎట్లా ఎవరినైనా తేలిగ్గా చంపాలంటే ఒకటే పద్ధతి, విషం పెట్టక్కర్లా, కొట్టక్కర్లా, చంపక్కర్లా. ఓ 10 మందిని కూడా పలుకుంటే చాలు, వాడు దుండులాగా ఉండొచ్చు కాక వాడి దగ్గరికి వెళ్ళి ఏమిట్రా అట్లా అయిపోతున్నావు అనగండి. మొదటి వాడు అంటాడు, మొదటి వాడు అంటాడు, పాపా ఏమవుతున్నాను పట్టాల్సిన అంటాడు. ఓ 2 రోజులు ఆగి 3 రోజులు ఆగి రెండో వాడు వెళ్ళి ఏమిట్రా అట్లా అయిపోతున్నావు అంటాడు. ఏంటి వాడు అట్టాగే అన్నాడు, వీడట్టాగే అన్నాడు, ఏదో ఉండే ఉంటుంది అనుకుంటాడు. మూడో వాడు కూడా అట్లాగే అంటాడు. పదో వాడు అనేటప్పుడు నిజంగా అట్లా అయిపోతాడు. ఎందుకంటే నేను ఏదో అయిపోతున్నాను, నాకేం తెలియట్లేదు ఏమిటి, నీరసం కూడా అనిపించట్లేదు ఏమిటి, కానీ పీక్కుపోతున్నాను ఏమిటి, లేకపోతే ఇంతమంది ఎందుకు అంటున్నారు అని దాన్నే జపించి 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 అది సిద్ధిస్తుంది.
అట్లా ఈ భీతి వల్ల సిద్ధిస్తుంది, అట్లా అవకాశం లేదు. అప్పుడు అదే ప్రశ్న నన్ను అడిగారు, అయా కష్టాలున్నాయి, సమస్యలున్నాయి జీవితంలో, వీటి కోసం పారాయణ చేసుకోమన్నారు మీరు, మేము పారాయణ చేసుకుంటున్నాం, వారెవరో పెద్దల చీట ఈ విధంగా చెప్పారు, మేము చేసుకునే గిట్టా మానేటట్టా, చేస్తూ చేస్తూ మధ్యలో మానితే పాపం అని కొంతమంది చెప్తుండే కాబట్టి మేము మానడానికి లేదు, ఇలా చేస్తే పాపం అని కొంతమంది చెప్తుండే కాబట్టి చేయడానికి లేదు, ఇప్పుడు మేమేం చేయాలని అంటే నేను చెప్పాను, వారికి తెలిసింది ఏమీ లేదు, నాకు తెలిసింది ఏమీ లేదు, నన్ను అడక్కు వారిని అడక్కు, సాయినాథుని అడుగుతూ పారాయణ చేయండి. నమస్కారం చేసుకుని, అయ్యా బాబు నన్ను మమ్మల్ని ఇంత కొంప ఇబ్బందిలో దింపేవేమిటి, నువ్వు మమ్మల్ని ఇందులో ఏదో చెప్పి బయట వేయాలి అని చెప్పి పాపం దీపం పెట్టుకున్న తల్లి దండం పెట్టుకుంది. ఆ రోజు రాత్రి కల్లోకి వచ్చి, అమ్మా నీ గంట కంటే ఇప్పుడు అవకాశం ఉండదు, మొదటి రోజు మాత్రం ఒక్కరోజు దూరంగా ఉండి తక్కిన రోజులు స్నానం చేసి చేయన్నారు. నేను ఆ ప్రమాణం ఆయన నాకు తెలిసి ఉంటే నేను ఇక్కడ ఉండను, ఆయనకు తెలిసి ఉంటే ఆయన అక్కడ ఉండడు. షిరిడి సాయినాథునికి తెలుసు కనుక ఆయన ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు. ఆధ్యాత్మ విషయంలో ప్రమాణం అనేది ఒకటి ఉంది. మన అభిప్రాయాలు మన ఇష్టాయిష్టాలు ప్రమాణం కావడానికి అవకాశం లేదు. షిరిడి సాయినాథుడు దత్తాత్రేయ స్వామి అవతారమా కాదని దత్తాత్రేయుడు చెప్పాలి. మీరే చెప్తారు, నేనే చెప్తాను, నా అవతారం అయితే నేను చెప్తాను, మీ అవతారం అయితే నేను చెప్తాను. మనకు అవతారాలు ఉండవు. దత్తాత్రేయ స్వామి అవతారం అవునా కాదని దత్తాత్రేయ స్వామి చెప్పాలి, మనం కాదు. గురుచరిత్ర పారాయణలో దత్తస్వామి ప్రత్యక్షంగా సాక్షాత్కరించి నా రూపం అక్కడ ఉంది పో అని చెప్పిన సందర్భాలు కోకలలో ఉన్నాయి. ఆ చెప్పిన వారిలో అక్కలకోట స్వామి రూపంలో నేనున్నాను రా అని దత్తస్వామి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. 1856లో అక్కల్కోట స్వామి ప్రకటమైనారు. అక్కల్కోటలో చూడటానికి స్వామి రావాలనుకునేందుకు ఆయన దగ్గర ఆడంబరాలు ఏం లేవు. నిజానికి చూడగలనంటే పూర్ణ దత్తాత్రేయ స్వామి అవతారాలందరికీ ఇది సమాన ధర్మము. వారికి ఇల్లు వాకిలి ఉండదు, ఒక నిలయము తావు ఉండదు, ఒక సంస్థ ఆడంబరము ఉండవు. భిక్షాటనమే వాళ్ళ వృత్తి అయి ఉంటుంది. ఇది అవధూత యొక్క లక్షణము. అవధూత అనేది దత్తాత్రేయ స్వామి యొక్క సార్థక నామధేయం. ఎన్ని చోట్ల చూసినా బంగారానికి ఆ లక్షణాలతో మాత్రమే బంగారం ఎలా అయితే ఉంటుందో, వెండి ఎన్ని రూపాల్లో ఉన్నా కానీ ఆ ధర్మాలతో కూడి మాత్రమే ఎట్లయితే ఉంటుందో, పూర్ణ దత్తాత్రేయ స్వామి యొక్క రూపం ఎప్పుడైనా అలాగే ఉన్నది. శ్రీపాదులు వారికి ఒక మఠం లేదు, ఒక సంస్థానం లేదు, ఒక ఆర్గనైజేషన్ లేదు. నరసింహ సరస్వతి యతీశ్వరుడు దేశమంతా సంచరించాడు. ఆయన తాకిన ప్రతి చోట గుబాళించింది దివ్యమైన మహిమ సంస్కారమును. అంతేగాని వారికి ఒక సంస్థ కానీ ఒక సంప్రదాయం కానీ ఏమీ లేదు. మాణిక్య ప్రభువులు ఏమీ లేదు. అక్కలకోట స్వామి అంతకుముందే లేదు, షిరిడి సాయినాథురా ఉండగానే లేదు. ఇది దత్తాత్రేయ స్వామి యొక్క అవతార కథ. ఎందుకట్లా కూడా అడిగితే భగవంతునికి ఉన్న లక్షణాలు మానవాకృతిలో సంపూర్ణంగా ప్రకటమయ్యేది దత్తాత్రేయ తత్వం. అది ఎలాగా అంటే భగవంతుడిది కానిది ఈ సృష్టిలో ఏమీ లేదు, కానీ భగవంతుడికి తానుగా మిగిల్చుకునేది ఒక వస్తువు లేదు. చూడండి, ఆయనకి ఒక్క లక్షణము లేనివాడు, ఒక్క గుణము లేనివాడు, ఒక ఆకృతి లేనివాడు, తనకి కాని విశ్వంలో ఏదీ లేదు, తన కోసమంటూ అట్టే పెట్టుకున్నది ఒక్కటి లేదు. ఇది వారి లక్షణమై ఉంటుంది. ఇది వారి లక్షణమై ఉంటుంది. వీరికి ఎంత సమీపంలో ఉంటారో అంత సమీపంగా దత్తాత్రేయ స్వామి అవతారం అవుతుంది. సాయినాథుడు ఉన్నాడు, ఒంటి మీద మాదిగలు వేసిన తర్వాత ఆ గుడ్డ దానంతరకు రాలిపోతుంది నిలవదనుకునేంతవరకు అదే చొక్కా.
దాన్ని వేసుకుంటానికి కూడా మళ్ళీ దానికి సూది దారం కూడా అక్కర్లే. ఒక తుమ్మములు తీసుకునేవారు, ఆ తుమ్మములకి ఇంకో తుమ్మములు పెట్టి సూది గుచ్చేవారు, ఇందులోంచి ఒక పోగు లాగేవారు, ఇది పెట్టి తీసి దానికి మాసికలేసేవారు. ఆయన సన్నిహితంగా ఉండే భక్తులు ఈయన చేత ఎట్టయినా మంచి గుడ్డ వేయించాలి అని చెప్పి దగ్గర కూర్చుని ఏమిటి బాబా తిరిగిపోయిన గుడ్డ నీవును అంటూ ఇలా చింపేవారు. ఇంకా చింపితే ఓపికగా ఎందుకు రాదని చింపుతావు అనేవాడు తప్ప ఏమనేవాడు కాదు. వాడు వెళ్ళిన తర్వాత మళ్ళా కూర్చుని ఈ పోగు తీసి ఓపికగా కూర్చునేవాడు అంతే. భక్తులు రోజుకి ఇచ్చినటువంటి 500 రూపాయల దక్షిణ ఉండేది. 2 రూపాయలకి బస్తా బియ్యం వచ్చే రోజుల్లో 500 రూపాయల దక్షిణ ఉండేది. సూర్యాస్తమయం అయ్యేటప్పుడు ఈ పంచాయతీల పారేసేవాడు ఇట్టా ఇట్టా ఇట్టా. మళ్ళా 5 దగ్గరికి వెళ్ళి చేతాపి వాడు పెడితే ఉంది, లేకపోతే వ్యాపాకే దిక్కు. అది పరమేశ్వరుని లక్షణం అంటే, అదే దత్తాత్రేయ స్వామి యొక్క లక్షణం అంటే. అక్కడ కాకపోతే ఎక్కడ కనబడుతుంది? అటువంటి దత్తస్వామి ఈ అక్కలకోట స్వామిగా ప్రకటమైన తర్వాత కొద్దిమంది తప్పిస్తే ఎక్కువ మంది వాడు పిచ్చివాడని మాత్రమే అనుకునేవారు. శుచి అశుచి ఉండేది కాదు, నిత్యం స్నానం చేస్తాడు నియమం లేదు, ఎక్కడికైనా వెళ్ళి ఒక చోట కూర్చుంటాడని లేదు, రోడ్డు మీద ఎండ వాన పట్టకుండా తిరుగుతుండేవాడు, శుభ్రమైన చోట అశుభ్రమైన చోట అని తెలియదు అక్కడ కూర్చునేవాడు, ఒట్టి కౌపీనం మాత్రమే ఉండేది. ఒక్కటే నియమం ఉండేదంటే 3 సార్లు జలం పోసుకుని ఇట్లా ఆచమనం చేసేవారంతే. అది మాత్రం రోజు చేసేవారు. అది కూడా సన్నిహితులకు ఉండేప్పుడు తెలుస్తుంది, తక్కిన వాళ్ళకి ఎలా తెలుస్తుంది, పట్టించుకున్న వాళ్ళకి. అలా ఉంటుండగా ఒక మహాధనికులైనటువంటి కుటుంబం సంతతి లేకపోవటం వల్ల ఈ నరసింహ సరస్వతి స్వామి అంటే గురుచరిత్రలో రెండవ అవతారంగా ఉన్న స్వామి గంగాపురంలో ఉంటే అక్కడికి వెళ్ళి వారి దగ్గర అంటే వారి పాదుకల దగ్గర ఈ గురుచరిత్ర పారాయణ చేసి నాకు మగబిడ్డ కావాలే, వంశోద్ధారకుడు కావాలే అని ప్రార్థన చేశారు. దత్తస్వామి ఒకసారి రెండుసార్లు స్వప్న దర్శనం ఇచ్చారు, కానీ తీవ్రంగా చూచారు వీళ్ళకేసి. అంటే వీళ్ళు అడుగుతున్నట్టు ఆయన సమ్మతం లేనట్టుగా చూచాడనమాట. వీళ్ళు విడిచిపెట్టలేదు, ఇంకా కొనసాగించారు. కొనసాగించిన తర్వాత బిడ్డ పుట్టాడు. కానీ వాడికి సంవత్సరం వచ్చే లోపల ఉన్నది యావత్తు తుడిచిపెట్టుకుపోయి, సిరి సంపదలు యావత్తు తుడిచిపెట్టుకుపోయి భుక్తికి కష్టమైంది. ఆ దిగులతోటి తండ్రి చచ్చిపోయాడు. ఇక ఈ బిడ్డను చాలా కష్టపడి తల్లి బతికించుకుంటుంది. వీడికి 2-3 సంవత్సరాలు వచ్చాయి. వచ్చేటప్పటికి తల్లికి భయం ఏమిటంటే వీడి కోసం మనం ఇంత కష్టపడి బతుకుతున్నాము, వీడిని కనుక ఇస్తే 1000 మందికి భోజనం పెడతామని చెప్పి మొక్కుకున్నాము, ఇప్పుడు 1000 మందికి కాదు కదా మనకు గడిచే పరిస్థితి లేదు, ఇప్పుడు మనం మొక్కు చెల్లించలేదు కాబట్టి వీడు ఏమైపోతాడు రేపు పొద్దున. ఇది ఆమెకు బాధ. అట్లా ఏడుస్తుండేది పాపం, కళ్ళ మీద పెట్టి చెప్పుకుంటుండేది. మంచి వివేకి అయిన ఒక తల్లి సలహా ఇచ్చింది, అమ్మా ఒకనాడు మీరు గంగాపురం వెళ్ళి ఇలా పారాయణ చేయబట్టి కదా మీకు దత్తస్వామి అనుగ్రహించాడు, కాబట్టి నువ్వు మళ్ళీ దత్తస్వామిని అడుగు, అయ్యా మా పరిస్థితులు ఇట్లా మారిపోయినాయి, మేము బిడ్డకి ఇట్లా మొక్కుకున్నాం, ఏం చేస్తే దానికి ప్రత్యామ్నాయం అవుతుంది, మాకు దయచేసి చెప్పవలసింది, అది ఇప్పుడు నేను చేసుకోలేను కనుక మార్గాంతరం చెప్పవలసింది నేను అడగను. ఎట్లాగో అట్లా కష్టపడి పాపం ఆమె గంగాపురం పోయి కూర్చుంది. కూర్చుని అదేవిధంగా ఆమె పట్టుదల పట్టి కూర్చుంటే ఒకరోజు దత్తస్వామి స్వప్నంలో దర్శనమిచ్చారు. దర్శనమిచ్చేమన్నారు, నా రూపం నేను ఇప్పుడు అక్కలకోటలో అక్కలకోట స్వామి రూపంలో ఉన్నా, అక్కడికి వచ్చి నాకు భిక్ష పెట్టు, 1000 మందికి తింటున్నాను.
దత్తస్వామి చెప్పిన మాట, నా అభిప్రాయం కాదు, మీ అభిప్రాయం. ఇప్పుడు అక్కడికి స్వామి సమర్థుల రూపంలో ఉన్నాను, అక్కడికి వచ్చి నాకు భిక్ష పెట్టు, 1000 మందికి పెట్టినట్టు అవుతున్నాను. సంతోషించింది ఒక్క మనిషికి. ఎలాగో అలా కష్టపడి పాపం అక్కలకోటకు చేరింది. చేరేటప్పటికీ ఆ స్వామీజీ రూపం చూస్తే ఈయన మహనీయుడు అనుకునేటట్టుగా లేదు. రోడ్డు మీద కూర్చున్న గులకరాలు తీసుకున్న గులకరాయి పెట్టు గులకరాయి గోలి ఆడుతున్నాడు. పోయి ఇక్కడ స్వామీజీ అంటే స్వామి ఎవరు, ఇక్కడ స్వామి ఎవరు లేరు, ఆ పిచ్చోడు ఉన్నాడు వాడినే స్వామి అంటుంటారు కొంతమంది అని చెప్పారు రోడ్డు మీద. మామూలే కదా ఇది. వచ్చింది దూరాన్ని నిలబడి నమస్కారం చేయటమా లేదా కూడా ఆమె సంకోచంగా ఉంది. అంటే చూడడానికి అంత ఏవైతే మన ఆకర్షిస్తాయో అవి ఆయన దగ్గర లేవు. మన ఆకర్షించడం వేరు, తెలిసిన వాళ్ళని ఆకర్షించడం వేరు. అంటే ఏమిటో మీకు బాగా బోధపడి ఉండదు. ఒకప్పుడు తిరిగాను దేశం, ఎందుకు పెద్దలు ఎవరన్నా అనుగ్రహిస్తే మన జీవితం చరితార్థం చేసుకుందామని. అప్పుడు ఒక పెద్ద ఆశ్రమం కలిగిన వారి దగ్గరికి పోతే వారు ఏమన్నారంటే, నీతో విడిగా మాట్లాడాలి, కూర్చోవాలి. సరే మంచిది, ఏమిటి నువ్వు ఇంకా చేయాల్సిన సాధన ఏం లేదన్నా. అవురా, అయిపోయిందా నా పని? అప్పుడే సాధన పూర్తయిపోయిందా? అయిపోయింది, నువ్వు చేయాల్సిందేం లేదన్నా. మరి ఆ సంగతి నాకు తెలియదే, నా కడుపు నిండింది, నా కడుపు నిండింది లేదో నాకు తెలియదు. అవసరం వాడు చెప్తే నా నిండక ముందు నీ కడుపు నిండిందిరా బాగుంటే లెమ్మంటే ఎట్లా, ఇంకేం చేయక్కర్లేదన్నా. మరైతే ఇప్పుడు నేను ఇక ఇట్టా కాదు, ఈయన ఎందుకు మాట్లాడాడో తెలుసుకోవాలి. ఇదే సవ్యంగా లేదు, అందుకని ఎందుకు మాట్లాడాలో తెలుసుకోవాలి. అలాగండి, నాకు ఈ విషయం చెప్పిన వారు ఎవరు లేరు, అయితే ఇప్పుడు నేను చేయాల్సిన కర్తవ్యం ఏమిటని 10 మందికి మార్గం చెప్పడమే అన్నాడు. ఓ ఏబో బాగానే ఉంది, మంచి లాభసాటిగానే ఉంది, నేను చెప్తే వినేది ఎవరు? అలా తల్లులు ఉపవాసం చేసినటువంటి వారు, ఉపవాసం చేసిన వారు ఉంటే వారికి ప్రసాదం సిద్ధంగా ఉంది. ఎవరైతే తీసుకుందామనేటువంటి అవసరం ఉంటుందో వాళ్ళు వెళ్ళి తప్పకుండా ప్రసాదం తీసుకోవాల్సింది. ఉపన్యాసం అయిన దాకా కూడా మీరు ఇబ్బంది పడి మాత్రం ఉండని అవసరం లేదు, సిద్ధంగా ఉంది, ప్రసాదం తీసుకొచ్చి కూర్చోండి. మా షిరిడి సాయినాథుడు కూడా ఏమనేవారంటే, భోజనం చేసిన దాకా ఆరతి ఆగుతుంది పో అనేవారు. అంతేగాని ఆరతి కోసం భోజనం ఆపడానికి ఒప్పుకునేవారు కాదు. అందుకని ప్రసాదం తీసుకోండి, మైక్ ఉంది కనుక మీకు అక్కడికి వినపడుతుంది, దీనికోసంగా ఇబ్బంది పడి కూర్చోవద్దు. అప్పుడు ముందు ఆ ఉదక లీల పూర్తి చేస్తాను. అక్కడికి స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత వారి రూపం చూస్తే నమస్కారం చేయడానికి కూడా సంకోచంగా ఉంది, ఈయన పిచ్చివాడో ఏమో అని. ఈయన తల కూడా ఎత్తకుండా ఆ గోళీలు ఆడుతూనే అన్నాడు, ఏది అన్నం ఏది అన్నాడు. సరే అని చెప్పి 4 రొట్టెలు కాస్త కూర తీసుకొచ్చి పెట్టింది. గబా గబా 2 రొట్టెలు తిన్నాడు. తల ఎత్తి అమ్మాయి 1000 మందికి భోజనం ముట్టింది, నువ్వు పర్లేదా. అది దత్తప్రభు చెప్పాల్సిన మాట. అట్లా ఎంతో మంది గురుచరిత్ర పారాయణ చేసుకుంటే షిరిడిలోనే ఉన్నాను రా, నా రూపంలో రమణని చెప్పారు. ఈ అక్కలకోట స్వామి స్వయాన చెప్పున్నారు, నా మరో రూపం షిరిడిలో ఉందని. షిరిడి సాయినాథుడు దత్తాత్రేయ స్వామి అవతారం అవునా కాదనే విషయమై ఇంతవరకు నాకు వచ్చినటువంటి పెద్ద ప్రశ్న ఒకరి దగ్గర నుంచే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కాకుండా ఎక్కడొచ్చిందంటే విదేశాలలో అమెరికాలో నారాయణ సదాశివం ఆయన ఉన్నారు.
అది చెబితే కానీ ఇందాక నేను చెప్పింది ఏమిటో బాగా బోధపడదు. వాడు అమెరికా. వాడు ఏం చేశాడంటే దత్తస్వామి గురించి చదివాడు, గురు చరిత్ర గురించి విన్నాడు, మాణిక్య ప్రభువుల గురించి విన్నాడు, అక్కలకోట స్వామి గురించి నేను రాసిన గ్రంథం చదివాడు. ఇవి చదివిన తర్వాత యువకులు దత్త సాంప్రదాయం పట్ల మంచి ఉత్తేజం చెందడం చూస్తున్నాడు. అక్కడ పెద్ద సంచలనం వేస్తున్నారు. ఇంకా 5-6 ఏళ్ళ బయటపడుతుంది ఈ విషయం. దత్త సాంప్రదాయం గురించి మహోద్యమమైన ఉద్యమం ఆరంభం కాబోతుంది. అక్కడ ఇదేదో లాభసాటిగానే ఉంది, పెద్ద పెద్ద వాళ్ళందరూ దత్త సాంప్రదాయం అంటూ బయలుదేరుతున్నారు అని చెప్పి అక్కలకోట స్వామి తర్వాత తన రూపంలో ఈసారి అమెరికన్ దేహంలో దత్తస్వామి అవతరించారు అని చెప్పాడు. జాగ్రత్తగా వినండి. ఇంతకు ముందంతా భారతదేశంలో మాత్రమే అవతరించాడు. కానీ దత్తస్వామికి భారతదేశంలో వ్యధ మమకారాలు లాంటివి ఏం లేవు. సంకుచిత బుద్ధులైన ఈ భారతీయులందరూ ఎంతసేపు వాళ్ళ దేశంలోనే ఉన్నారు. అది ఛేదించడం కోసం దత్తస్వామి ఈసారి అమెరికన్ దేహం ధరించిన రూపంలో అవతరించాడు అన్నాక ఏం చేశాడు? శిష్యుల్ని మన దేశానికి పంపించాడు. ఎందుకోసం? ఎంత పకడ్బందీగా ఉంటాయి అటువంటి వాళ్ళ పనులు. రెండు కారణాలుగా పంపించాడు. దత్తస్వామి తపస్సు చేసినటువంటి క్షేత్రాలు కొన్ని ఉన్నాయి, గిర్నారు అవెన్యూ, మాతాపూర్ అవెన్యూ. అక్కడక్కడికి వెళ్ళి ఆ గుహల దగ్గర ఏ ఏ సాధువులు ఉంటారో స్టాటిస్టిక్స్ కలెక్ట్ చేశారు. ఎక్కువ కాలంగా అక్కడ ఆశ్రయించుకున్న సాధువులు ఎవరు? ఇక్కడ గుహ ఉంటుందండి, ఈ గుహ ఇంత ఎత్తు ఉంటుందండి, ఇంత లోతు ఉంటుందండి, దానికి ఒక 100 గజాల్లో 20 అడుగుల చెట్టు ఒకటి ఉంటుందండి, పక్కన కోనేరు ఒకటి ఉంటుందండి, ఇలా అన్నమాట ఫోటోలతో సహా తెప్పించారు. ఈ ఫోటోలన్నీ అక్కడ చేరుతాయి.